చాలా అంటే చాలా రుచిగా మునక్కాయతో ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మునక్కాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను 2 మునక్కాడలు తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ కాల్చుకోవాలి. కాల్చుకోవడానికి ఈ విధంగా గరిటె పైన కాల్చుకుంటున్నానండి. ఇలా కాల్చడం ద్వారా ఈ మునక్కాయ లోపల ఏదైతే గుజ్జు ఉందో ఆ గుజ్జు అంతా చక్కగా ఉడికే వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుంటూ కాలిన ఒక్కొక్క ముక్కని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు పచ్చిమిరపకాయలను కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. ముందుగా నేను కాలిన వెల్లుల్లి రెబ్బల్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలను కూడా చక్కగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఒక టమాటాని కూడా చక్కగా మునక్కాయ పచ్చిమిరపకాయలు ఏ విధంగా కాల్చుకున్నామో అదే విధంగా కాల్చుకోవాలి. టమాటాను కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా ఈ టమాటాను కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. ఈ లోపల ముందుగా కాల్చుకున్న మునక్కాయలు పచ్చిమిరపకాయలు కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మునక్కాయలో నుంచి ఈ విధంగా లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. మెత్తగా వచ్చేస్తుందండి. ఈ విధంగా స్పూన్ సహాయంతో చక్కగా ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని నేను ఒకసారి కడుగుతున్నాను. కడిగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. పచ్చిమిరపకాయలతో పాటు వెల్లుల్లిని కూడా కాల్చుకున్నాం కదా, ఈ వెల్లుల్లిని కూడా ఒకసారి నీటిలో వేసుకొని పైన పొట్టు ఉంది కదా, పొట్టు తీసేసుకుందాము. అలాగే టమాటా పైన కూడా ఈ తోలు ఉంటుంది కదా, ఈ తోలును కూడా తీసేసి ఆ మధ్యలో కండగా ఉంటుంది కదండి, ఆ కండ భాగాన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేటప్పుడు మనకి టమాటాలో గుజ్జు అంతా వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ గుజ్జు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ జార్లోనే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకొని తగినంత కల్లుప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పుతో పాటు కొంచెం చింతపండును కూడా మిక్సీ జార్లో పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం ఈ రెసిపీని రోటిలో తయారు చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనం మునక్కాడతో పచ్చడి అనేది తయారు చేసుకుంటున్నామండి, చట్నీ తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆఖరిన గుజ్జుగా తీసుకున్నాం కదా, మునక్కాడ గుజ్జుని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మెత్తగా మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మునక్కాడ గుజ్జు పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని వేయించుకోవాలి. వేగేటప్పుడే కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని ఇప్పుడు తాలింపులో వేసుకొని బాగా కలుపుకుంటే చాలు, మునక్కాడ పచ్చడి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.